ఓం శ్రీమాత్రే నమః. తీర్థము మూడు సార్లుగా ఎందుకు తీసుకోవాలి అని అంటే, మనము ఏదైనా ఒక పనిని అంటే ఒక కార్యక్రమం చేసేటప్పుడు త్రికరణ శుద్ధి అంటారు. త్రికరణ శుద్ధిగా అది ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చేయమంటారు. త్రికరణము అంటే మనస్సు, వాక్కు, కర్మ. అంటే చేసే పని మీద మనస్సు ఉండాలి. మనం చెప్పేందుకు అక్కడ వాక్కు ఏదైతే మనం చేసే పని కూడా వాక్పూర్వకంగా ఉండాలి. అట్లాగే కర్మ, చేసే కర్మ మీద శ్రద్ధాభక్తులు ఉండాలి. కానీ ఇక్కడ త్రికరణ శుద్ధిగా తీసుకోవడం అనే దాన్ని చేస్తారు. అంటే ఇప్పుడు ప్రాణాయామం చేసి మొదటగా దేవుడికి పూజ ప్రారంభించేటప్పుడు ఆచమ్యాహ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని మూడు సార్లు తీసుకుంటాము. అట్లా అది మనసా వాచా కర్మణ కేశవుడు, నారాయణుడు, మాధవుడు అనేటువంటి వాళ్ళు మనల్ని రక్షిస్తూ ఉంటారని ప్రతీతి. ఇక్కడ తీర్థ విశేషంగా ఏం చెప్పబడుతుంది అంటే, హిరణ్యశృంగం వరుణం ప్రపద్యే తీర్థం మే దేహియాచితం యన్మయా జన్మ మసాధూనాం అని వరుణ సూక్తం వస్తుంది. అంటే హిరణ్యశృంగం వరుణం ప్రపద్యే అంటే హిరణ్యశృంగాలంటే బంగారు కొమ్ములు వేసుకున్నటువంటి వరుణదేవుడు ఆకాశములోని మేఘములని మధించగా వర్షం భూమి మీద పడుతుందని వేదం చెప్తుంది. ఇలా పడినటువంటి వర్షం నదులకి అనుసంధానం అవుతాయి. ఈ నదులు కూడా ఇక్కడ ఔషధం అనేటువంటి నదులన్నీ కూడా భూమి మీద పారుతున్నప్పుడు ఈ నదుల్లోని తీర్థాలు ఇప్పుడు మనం చూసినట్టయితే మనకి నదులన్నీ కూడా అతి ప్రాచీనమైనటువంటివి, చాలా ప్రశస్తమైన నదులుగా చెప్పబడిన నదులు ఉన్న ఉత్తర భారతంలో ఉన్నాయి. అంటే గంగే చ యమునే చైవ అన్నటువంటి రెండు నదులు, అట్లాగే సరస్వతి, నర్మద ఇటువంటి నదులన్నీ అక్కడే ఉన్నాయి. భాగీరథి ఇట్లా. ఇక మనకు దక్షిణాదిలో ఉన్నటువంటి నదులు ఏమిటయ్యా అంటే గోదావరి, కృష్ణవేణి, కావేరి ఇటువంటి నదులు. మరి ఆంధ్ర ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంతాలని దాటి ఆయా ప్రాంతాలకి అప్పటికప్పుడు వెళ్ళి తీర్థ సేవనం చేయాలి అంటే, ఆ నదుల తీర్థం తీసుకోవాలి అంటే కష్టతరమైనటువంటి పని. కాబట్టి ఇప్పుడు ఆ నదిని స్మరిస్తూ ఇక్కడ గంగే చేమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కావేరీ తుంగభద్రాచ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తిత అని అన్ని నదుల సర్వ నదీ నదాలని ఆ యొక్క తీర్థంలో ఆవాహన చేస్తారు. అంటే దేవుడికి అభిషేకం చేసేటువంటి కలశ పాత్ర ఏదైతే ఉంటుందో ఆ నీళ్ళల్లోకి ఈ నదులన్నీ ఆవాహనం చేసిన తర్వాత ఆ నదీ నద జల తీర్థాలన్నీ ఎత్తి ఈశ్వరుడికి అభిషేకము లేకపోతే ఏ విష్ణువుకి అభిషేకమో చేస్తాం. ఏ దేవతామూర్తికి అయితే అభిషేకం చేశామో ఆ చేసినటువంటి తీర్థం ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ రూపం సాలగ్రామ శిలావారి అంటే పూర్వం కాదు ఇప్పుడు కూడా కాదు, ఎప్పుడైనా సరే సాలగ్రామ శిలలే అన్నీ ఉంటాయి. విగ్రహాలన్నీ కూడా మనం చూస్తే పురాతనమైనటువంటి దేవాలయాల్లోని విగ్రహాలన్నీ కూడా ఇంచుమించుగా సాలగ్రామ స్వరూపమే. కాబట్టి ఇక్కడ సాలగ్రామ శిలావారే పాపహార విశేషిత ఆ జన్మ కృతపాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అంటే ఎటువంటి ఘోరమైన పాపాలు చేసినప్పటికీ కూడా వాటికి ప్రాయశ్చిత్తం దొరకనప్పుడు మనం కష్టాలు పడుతూ ఉంటాం. ఇటువంటి కష్టాలన్నీ కూడా పోవాలని మన యొక్క మనసు పాపం వైపుకు వెళ్లకుండా పుణ్యకర్మాచరణ వైపు వెళ్ళడం కోసం కూడా ఈ తీర్థాన్ని రోజు తీసుకోమని చెప్పి చెప్తుంది ధర్మశాస్త్రం. ఇంతేకాకుండా ఈ తీర్థం గురించి ఇంకొకటి మంత కూడా చెప్తారు. శరీరే జర్జరీభూతే వ్యాధిగస్తే కళేభరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిహి. ఔషధం జాహ్నవీతోయం అన్నాడు. అంటే గంగ, జాహ్నవి అంటే గంగ. ఆ గంగని తీర్థంగా తీసుకుంటే సకల రోగాలు నశిస్తాయి అని కూడా చెప్పబడింది. శరీరే జర్జరీభూతే వ్యాధిగస్తే కళేబరే, మన శరీరం వ్యాధులతో నిండిపోయకుండా ఉండాలి అంటే మొదటి నుంచే నది తీర్థాలు కనుక తీసుకుంటూ ఒక పవిత్రమైనటువంటి భావనతో నదిని కాపాడుకుంటూ ఆ నదీ తీర్థాన్ని మనం కనుక తీసుకుంటే తప్పనిసరిగా తీర్థానికి ఒక ప్రాముఖ్యత వస్తుంది. అందుకని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా ఇక్కడ నువ్వు మూడు ఆచరించాలి. మనసులో నది పవిత్రంగా ఉండాలి అని కోరుకున్నప్పుడు నదిని నువ్వు అపవిత్రం చేయకూడదు. అందుకని నదీ స్నానానికి మన శాస్త్రం కొన్ని విధులు నిర్ణయించింది. అట్లాగే వాక్కు చేత అంటే ఇప్పుడు నువ్వు ఏదైతే నువ్వు మనసులో అనుకుంటున్నావో దాన్ని ప్రాచుర్యంగా కూడా చెప్పాలి. ఇప్పుడు వేదం ఉంది, అపౌరుషయమే అంటే మహర్షులు దర్శించారు, ఎవరో చెప్పింది కాదు. దర్శించినటువంటి మహర్షులు ఋషులకి ఉద్బోధ చేశారు, శిష్యులకు ఉద్బోధ చేశారు. అలా ఉద్బోధ చేసినటువంటిది వారు శిష్య పరంపరంగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మనకు సౌకర్యాలు అందుబాటుకు వచ్చాయి కాబట్టి ఆ మంత్రానికి ఉదాత్త అనుదాత్తాలు పెట్టి చక్కగా మనం ఇప్పుడు ఈరోజు దాన్ని అచ్చు వేసుకునేటువంటి స్థితి వచ్చింది. లిఖితమైంగా అంటే వేదాన్ని అలిఖితమైనటువంటి వేదాన్ని లిఖితం చేశాం, మంచిది. కానీ వేదము చెప్పిన ప్రమాణాన్ని ప్రకారం మనం వెళుతున్నామా అనేది కూడా వేసుకోవాలి. వేదంలో ఏమి చెప్పిందో అది మనం ఆచరించాలి.
ఆ వేదంలో ఉన్నదే ఆచరించకుండా మనకు అవసరమైంది మనం కావలసిన విధంగా మనం చేసుకున్నప్పుడు దానికి ఎటువంటి అర్థవంతమైనటువంటి స్థితి ఉండదు. కాబట్టి ఒక పని చేసినప్పుడు దానికి ఒక అర్థం, పరమార్థం రెండూ ఉండాలని కదా పెద్దలు నుడుగుతారు. కాబట్టి ఈ తీర్థం తీసుకునేటప్పుడు మొదట నువ్వు మనసులో గంగ పవిత్రము అనుకోవాలి. అనుకుంటే సరిపోదు, ఆ గంగను పవిత్రంగా ఉంచేందుకు నీవు వాక్కుతో దానికి ప్రాచుర్యం, గంగా మహత్యాన్ని తెలియజేయాలి. ఆ తర్వాత ఆ తీర్థాన్ని గురించి నువ్వు కూడా కర్మ చేసే కర్మని, అంటే నువ్వు నది దగ్గర అందరికీ లోకమంతా కూడా నీతి చెప్పి నువ్వు నది దగ్గరికి వెళ్ళి అపవిత్రం చేయకూడదు. అందుకని మనసా వాచా కర్మణ నమ్మి ఆచరిస్తేనే అది ఆచారం అవుతుంది. అలా ఆచారాన్ని చెప్పేవాడు కాబట్టి ఆచార్యుడు అవుతాడు. కాబట్టి ఆచార ధర్మాలన్నీ కూడా మనిషికి జ్ఞానబోధని, అట్లాగే సంఘంలో ఎలా బతకాలి అనేటువంటి విషయాన్ని, అట్లాగే ఎలా మన పురాతనమైనటువంటి సంపదని కాపాడుకోవాలనేటువంటి చెప్తారు. అందుకే గంగా నదిలో ఏది పడితే అది వెయ్యకూడదు. కేవలం పూలు, ఆ యొక్క పుష్పాలు, ఎప్పుడో ఒక్కసారి అమ్మవారికి ఒక బట్ట సమర్పించవచ్చు. కానీ ఈ గాజులు ఎత్తుకొని వెళ్ళి వేసేయడం, అట్లాగే ఏదో మన ఈ దీపాలు అని చెప్పేసి రకరకాలు ఏదేదో గంగలో కలిపేయడం. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు గంగానది ఎంత పొల్యూట్ అయిపోతుందో, దాని మీద ఎంత ఉద్యమం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తీర్థం తీసుకునేటప్పుడు ఆయా నదుల యొక్క పవిత్రతను గుర్తు చేసుకుంటూ ముమ్మారు తీసుకోమని దీని అర్థం. సర్వే జనా సుఖినో భవంతు.